ఇది మన ఇండియాలోనే అతిపెద్ద అరటి మార్కెట్. ఇక్కడ నుంచి బీహార్, బెంగాల్, ఒరిస్సా, మహారాష్ట్ర, మొత్తం మద్రాసు, కేరళ కూడా ఇక్కడ నుంచి రావులపాలెం నుంచి మా మార్కెట్ నుంచి ఎగుమతులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా పండి అంటే చక్కెరకేళి, కర్పూర, పచ్చ, బొంత, ముఖ్యంగా ఎరుపు చక్కెరకేళి ఎక్కువగా కేరళకి, మద్రాసుకి, ఇతర కంట్రీలకు కూడా ఎక్కువ ఎగుమతి చేస్తూ ఉంటాం. ఇక్కడ నుంచి మాకు రెడ్డ కూడా మంచి ఆదాయం, ఇదివరకు గత రెండు సంవత్సరాలు కూడా ఎక్కువ రైతుకు ఆదాయం వచ్చిన పరిస్థితులు చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే అవి కూడా వర్షాలు ఎక్కువ దిగుబడి తగ్గడం వల్ల ఈ సంవత్సరం కొంచెం క్వాలిటీ తగ్గడం వల్ల కొంచెం రైతులకు కొంత నష్టపోతున్నారు. అదేవిధంగా ఇక్కడ పచ్చ కూడా వెళ్తుందండి ఎక్కువ. మాకు మెయిన్ చక్కెరకేళి, కర్పూర లోకల్ మార్కెట్లకి ఎక్కువ వెళ్తూ ఉంటాయి. అదే కాకుండా కర్పూర మార్కెట్ మాకు బీహార్, బెంగాల్ మీద కూడా ఎక్కువ ఆధారపడి ఉంది రావులపాలెం అరటి మార్కెట్ పరిస్థితి. రైతులు బీహార్, బెంగాల్లో మూతలు ఎక్కువ ఉంటే మాకు ఇక్కడ సావుకారులు వచ్చి బాగా కొనుక్కుని రైతులకి మంచి ఆదాయం వచ్చే పరిస్థితి. ఈ కర్పూర మార్కెట్ అయితే వరుస మీద ఆధారపడి ఉంటుందండి. ఎర్ర మార్కెట్ మాత్రం మనకి మద్రాసు మార్కెట్కి వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా ఇతర కంట్రీలకు కూడా ఈ ఎరుపు వెళ్తూ ఉంటుంది, కేరళ కూడా వెళ్తూ ఉంటుందండి.
మేము రోజు అంటికెళ్ళి ఇక్కడికి రోజు ఒక అది ఒక ఇరవై సైకిల్కి వస్తామండి. అన్నీ అన్ని రకాలు కూడానే. అది ఇప్పుడు కప్పూర అయితే బాగానే ఉందండి. చక్కెరకేళి చక్కెరకేళి గెల మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల కాడ అమ్ముతుందండి. అది అదే విదేశాలకు వెళ్తుంది కాబట్టి అదంతా అదేదో అమ్ముతుందండి. కనవాయన్నీ కూడా నార్మల్గా అన్ని రకాలు కూడా సమానంగా ఇక్కడ రైతులు ఇబ్బంది లేకుండా ఏదో లాగుతుందండి. ఇక్కడ ఎర్ర చక్కెరకేళి అండి, ఇప్పుడు అది విదేశాలకు వెళ్తుందండి ఎక్కువ. ఇది ఆరు మాసాలండి ఎక్కువ. ఆ ఆరు మాసాల్లోనే మొత్తం అన్ని రాష్ట్రాలకు కూడా ఈ దేశాలకు వెళ్తుందండి. అది దాన్ని బట్టి అండి అది అన్ని రకాలుగా పండిస్తే దాని పారు కూడా తక్కువ ఉంటుందండి. దాని గురించి అది వేస్తారండి. అది షుగరు బీబీ, అది షుగరు బీబీ అది ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి చక్కెరకేళి. ఎర్ర చక్కెరకేళి అంటుపండు దానివల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేదండి. అది క్యాన్సర్ తెగులకు కూడా పనిచేస్తుందండి.